హలో అండి, అందరికీ నమస్తే. వీడియో చివరిదాకా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుంది. ఈ నెల డిసెంబర్ పదహారో తారీఖు రోజున ధనుర్మాసం ప్రారంభమవుతుంది కదండి. ఈ ధనుర్మాసం అనేది శివకేశవుల ప్రియమాసం అండి. చాలామందికి ఈ ధనుర్మాసం గురించి తెలియదు. అసలు ధనుర్మాసం అంటే ఏంటి, ధనుర్మాసంలో ఎవరిని ఆరాధిస్తారు? ధనుర్మాసం అంటే మాసాల్ని ఋతువుల్ని కూడా మాధవుడితో మమేకం చేసి ఆయన మహత్యాన్ని మననం చేసుకోవటం మన సాంప్రదాయం. ఒక్కో మాసంలో ఒక్కో ఋతువులో ఒక్కో రీతిగా ఆరాధించి ఆయన సన్నిధాన్ని అనుభూతి చెందే ధనుర్మాసం భక్తజనుల పాలిట దివ్యమాసం. మార్గశిరంలో పౌర్ణమి మరుసటి రోజు నుంచి ధనుర్మాసం అంటారు. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించే మాసం కనుక ధనుర్మాసం. ఇది శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనది. పురాణాలను అనుసరించినట్లయితే పార్వతీదేవి శివుని కోసం తపస్సు చేసింది ఈ ధనుర్మాసంలోనే. వారి కళ్యాణం జరిగింది కూడా ఈ ధనుర్మాసంలోనే. శ్రీకృష్ణుని వివాహం చేసుకోవాలన్న రుక్మిణీదేవి నారదమునిని ఆశ్రయించి ఆయన సూచన మేరకు కాత్యాయని వ్రతం చేసింది ఈ మాసంలోనే. శ్రీ రంగనాథుని భక్తురాలు ఆండాలుగా పూజలందుకునే గోదాదేవి రోజుకొక భక్తి గీతం పాడుతూ చివరి రోజున స్వామిలో ఐక్యమైంది కూడా ఈ దివ్యమాసంలోనే. అలాగే పెళ్ళి కాని పిల్లలు ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకున్న వాళ్ళు కుదరకపోయినా కూడా ఈ మాసంలో, ఈ ధనుర్మాసంలో ఈ శివకేశవుల పూజలు గిన చేశారంటే తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. ధనుర్మాసంలో ఆచరించే పూజలు, ఉపవాసాలు, వ్రతాలు సకల శుభాలను కలగజేస్తాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. శాస్త్ర ప్రకారం ధనువు అంటే వెన్నెముక, దాన్నే మెరువు అంటారు. పరమార్థిక సాధనకు సంకేతం ధనస్సు. ఈ నెల రోజులు ఏ కాస్త ప్రయత్నించినా మనసు ధ్యానంపై ఏకాగ్రతం చెయ్యవచ్చని అనుభవజ్ఞులు చెప్తున్నారు. ధనుర్మాసం చేసేవాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మగడియలోనే లేచి తలస్నానాలు చేయాలి. ఖచ్చితంగా చాలా శుచి శుభ్రతతో ఉండాలి. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన ఈ మాసంలో ఆ స్వామిని మధుసూదన నామంతో పూజిస్తారు. వివిధ వ్రతాలు ఆచరిస్తారు. మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రదాతవమూర్తి ప్రదానేన మమ సంతు మనోరథ అంటూ ధనుర్మాస పూజా ఫలంగా తమ ధర్మబద్ధమైన అభిష్టాలను తీర్చమని ఆర్తితో ప్రార్థిస్తారు. నియమ నిష్టలతో కూడిన ఇలాంటి వ్రతాలు, పూజలు ఫలితంగా మనలో మానసిక శారీరక నిగ్రహం ఇనుమడిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు వ్యాఖ్యానిస్తారు. ఏటా ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి పేరుతో మనం వేడుక జరుపుకుంటున్నాము. ఓం వెంకటేశాయ నమః. గోవింద గోకులానంద.